కోట్లు ఖర్చు పెడుతున్నారు. ప్రపంచం నలుమూలాలకు వెళ్లి చిత్రీకరిస్తున్నారు. ఆ పాటలతోనే సినిమాలకు కావాల్సినంత హైప్ తెస్తున్నారు. తీరా థియేటర్స్ కు వెళ్ళాక చూస్తే మాత్రం ఆ పాటలు సినిమాలో కనిపించట్లేదు. కథకు అడ్డుపడుతున్నాయంటూ పాటల్ని నరికేస్తున్నారు నిర్మాతలు. తాజాగా మరో సాంగ్ ఇలాగే మిస్సింగ్. మరి ఆ పాటలేంటో చూద్దామా?
పాటలో వైబ్ బాగానే ఉంది. కానీ సినిమాలో ఈ పాట లేదు. మిరాయి ప్రమోషన్ కోసం ముందుగా వాడుకున్నది ఈ పాటనే. ఈ సాంగ్తోనే హైప్ బాగా పెరిగింది. కానీ తీరా సినిమా విడుదలయ్యాక చూస్తే వైబ్ సాంగ్ లేదు. కార్తిక్ ఘట్టమనేని రాసుకున్న కథలో ఈ పాటకు ప్లేస్ లేదు. ఫ్లో దెబ్బతింటుందని పక్కన పెట్టేశారు. కింగ్డమ్లో హృదయం లోపల పాటది ఇదే పరిస్థితి. శ్రీలంకలోని అందమైన ప్రదేశాల్లో హృదయం లోపల పాటను షూట్ చేశారు మేకర్స్. విడుదలకు నెల రోజుల ముందే వీడియో సాంగ్ ఇచ్చేశారు. అనిరుద్ధ్ ట్యూన్ అద్దిరిపోయింది. కానీ సినిమాలో ఈ పాట లేదు. గేమ్ చేంజర్ సినిమాలో నానా హైరానా పాట కూడా టెక్నికల్ సమస్యతో లేదు. ఈ పాట కోసం సరికొత్త టెక్నాలజీని వాడారు శంకర్. పాట కోసమే 10 కోట్ల వరకు ఖర్చు చేశారు. గతేడాది దేవరలో దావూది పాట సైతం సినిమాలో లేదు. కేవలం ప్రమోషన్ కోసమే ఈ పాటను వాడుకున్నారు కొరటాల శివ. మిరాయిలోనే నిధి అగర్వాల్తో ఓ స్పెషల్ సాంగ్ షూట్ చేశారు మేకర్స్. కానీ లెంత్ ఎక్కువైందని ఈ పాటను తీసేశారు. తాజాగా విడుదలైన ఓజీలో నేహా శెట్టితో ఓ పాట తీసి పక్కన పెట్టేశారు దర్శక నిర్మాతలు. మొత్తానికి ఎడిట్ టేబుల్ పైనే ఎగిరిపోతున్నాయి ఈ పాటలన్నీ.